శివపార్వతులకి కొడుకులే కాదు కూతుర్లు కూడా ఉన్నారని మీలో ఎంతమందికి తెలుసు? ఒకసారి శివుడు పార్వతీదేవిని తీసుకొని నందనవనానికి వెళ్తాడు. అక్కడ ఒక చెట్టుని చూసి పార్వతీదేవి ముగ్ధురాలవుతుంది. ఆ చెట్టే కల్పవృక్షం. అది కోరిన కోరికలు తీర్చే చెట్టు. అయితే ఒకరోజు శివుడు బయటికి వెళ్ళినప్పుడు పార్వతీదేవి ఒంటరిగా ఉంటుంది. అప్పుడు పార్వతీదేవి ఆ చెట్టు కింద కూర్చొని నాకు ఒక కూతురు కావాలి అని కోరుకుంటుంది. అప్పుడు కల్పవృక్షం వల్ల పార్వతీదేవికి కూతురు పుడుతుంది. శివుడు లేనప్పుడు పార్వతీదేవి యొక్క బాధను దూరం చేస్తున్నదని అశోక అని, తన ఎంతో అందంగా ఉంటుందని సుందరమని, అలా అశోక సుందరి అని చెప్తారు. పార్వతీ పరమేశ్వరుల తలపాక నుండి వచ్చిన జ్యోతి నుండి ఒక కూతురు పుడుతుంది. తానే జ్యోతిదేవి. ఈ దేవిని జ్వాలాముఖి అమ్మవారిగా నార్త్ ఇండియాలో పూజిస్తారు. పద్మపురాణం, దేవి భాగవతం ప్రకారం కైశ మహర్షి ఒక విగ్రహాన్ని తయారు చేస్తాడు. అయితే శివుడి శక్తి ఆ విగ్రహంలోకి ప్రవేశించడం వల్ల ఒక కూతురు పుడుతుంది. మనసు నుండి జన్మించింది కాబట్టి మానసాదేవిగా పిలుస్తారు.